ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 19వ డివిజను గొల్లగూడెం గ్రామం సంబంధించినటువంటి చుట్టుపక్కల చిన్న చిన్న కాలనీలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధికి ఉన్నటువంటి ఆ అభివృద్ధి ఫలాలను తీసుకున్నటువంటి ప్రజలు సిపిఎం పార్టీ చేసినటువంటి పోరాట ఫలితంగా వచ్చిన సాధించినటువంటి విజయాలు, ఈ గ్రామంలో రైతాంగ సమస్యల మీద కూడా పనిచేసినటువంటి ధనాకుల రామయ్య గారు తన సతీమణి గారు ఈ వార్డుకి కౌన్సిలర్ గా పోటీ చేస్తారు. ప్రజలు ముఖ్యంగా గమనించాలి, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిని ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నికల ప్రధాన భూమిక టీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, స్థానిక ప్రజలు కూడా భారీ ఎత్తున మెజార్టీతోనే పాల్గొంటున్నారు, ఎన్నికల్లో పాల్గొంటున్నారు, మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా సాధారణంగా నూటలుగా ఉన్నటువంటి జనం కూడా మల్లికా గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ప్రచారంలో కానివ్వండి, ఇంటింటి ఆదరణ కూడా బాగా ఉన్నది. ఆ విధంగా ప్రజలందరూ మల్లికా గారిని గెలిపించాలని తన గుర్తు సుత్తిగూడ నక్షత్రం గుర్తు మీద 11వ తారీఖు రోజున ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరైతే అనుకుంటారో ఆ మీ విజ్ఞప్తి మేరకి ఆ అభివృద్ధిని చేయడంలో సిపిఎం పార్టీగా బాధ్యత తీసుకొని అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ అభివృద్ధిని బాధ్యతగా సిపిఎం పార్టీ ముందుండి నడిపిస్తుందని, అభివృద్ధి చేస్తుందని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి సుత్తిగూడెం నక్షత్రం గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.